అందరికీ నమస్తే, గుడ్ మార్నింగ్. నేను చాలా రోజుల ముందు ఒకసారి మా పొలంలో పరిచయమైన వ్యక్తితో కొండలు ఎక్కడానికి వెళ్తానని చెప్పి ఒక వీడియో చేశాను. ఈరోజు అతనితో పాటు నేను సౌల్ సిటీలోనే ఒక చెంగేసా అని చెప్పి ఒక మౌంటైన్ ఉంది, ఆ మౌంటైన్ ఎక్కడానికి వెళ్తున్నాను. అతను మా యూనివర్సిటీ సబ్వే స్టేషన్ దగ్గర రమ్మన్నాడు, నేను అక్కడికి వచ్చాను. నేను నాకు కావాల్సిన ఫుడ్ను ఈ చపాతీలు, చట్నీ, అదేవిధంగా టమాటో చట్నీ ఇంట్లో చేసిండేది, కొన్ని ఫ్రూట్స్, కొన్ని ఇంట్లో చేసిన లడ్డూలుగా తీసుకున్నాను. మీలో ఎవరైనా నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. కొరియాలో కొరియన్తో ఒక కొండని హైకింగ్ చేశాను అనమాట. అతను నన్ను గైడ్ చేస్తూ చూపించుకుంటూ కొండలో ఏమున్నాయని చెప్పి చూపించాడు. నేను మీకు చాలాసార్లు నా వీడియోస్లో చూపించాను ఈ కొండని ఎక్కడానికి వెళ్తున్నాను అని. సో ఈ కొండ కనబడుతుంది చూసారా, దీన్ని ఇప్పుడు మేము హైక్ చేయడానికి వెళ్తున్నాము. ఈ కొండ దగ్గరికి మనకి సబ్వే ఉంటుంది, సబ్వేలో మనము అక్కడికి వెళ్ళొచ్చు. డ్రైవర్లెస్ ట్రైన్ ఉంది కదా, దాంట్లోకి వెళ్ళాలి ఇప్పుడు. డ్రైవర్లెస్ ట్రైన్ వస్తుంది చూడండి. చూసారా, డ్రైవర్ లేడు. ఇప్పుడు మా ట్రైను ఆ చెంగేసాన్ స్టేషన్ దగ్గరికి వచ్చేసింది అనమాట. ఇంకా చెంగేసాన్ స్టేషన్ వచ్చేసింది, ఇంకా ఎగ్జిట్ అయిపోతున్నాము. ఆ కొండ దగ్గరికి పోయేదానికి ఈ విధంగా ఏరో మార్క్ వేశారు. ఇంకా స్టార్టింగ్లోనే ఇలా స్టిక్స్ ఉంటాయి, కొండలు ఎక్కే వాళ్ళకి దీన్ని ఎక్స్టెండ్ చేసుకోవచ్చు గ్రిప్ కోసము. ఇంకా కర్చీఫ్లు, ఎనర్జీ డ్రింకులు, వాటర్ బాటిళ్ళు, టోపీలు, కోడిగుడ్లు అన్నీ పెట్టారు ఇక్కడ, బ్యాగులు. మేమైతే ఇప్పుడు స్టార్ట్ అయ్యామన్నమాట. చెంగేసాన్ మౌంటైన్ ట్రైల్ అని ఇక్కడ చూపిస్తుంది. ఇంకా 100 మీటర్లు ముందుకు పోయి స్టార్ట్ అవ్వాలా. నేను 2019లో అనుకుంటా ఒకసారి మా వియత్నాం ల్యాబ్ మేట్స్తో వచ్చాను. ఇదే ప్లేస్లో అప్పుడు ఫోటో తీసుకున్నాను. ఆ ఫోటో కూడా మీకు చూపిస్తాను చూడండి ఇప్పుడు. బట్ ఏమంటే ఇక్కడ బోర్డు మార్చేశారు చూడండి. ఆ కొండ పైకి ఎన్ని రూట్లు ఉన్నాయో ఎవరో గైడ్ వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేస్తున్నట్టున్నాడు వీళ్ళకి. ఇది అర్ధ కిలోమీటర్ వరకు ఉంది పైకి. ఆ పైన పీక్ పాయింట్, మేబాంగ్ పీక్ అనేది. దోమలు నల్లులు మమ్మల్ని ఏమి కుట్టకుండా ఈ విధంగా స్ప్రే కూడా కొట్టుకోవచ్చు మనము. చూడండి, అంటే కొండలో ఇలాంటివి ఏమైనా ఉంటే కనుక. ఇంకొక విషయం ఏమంటే మొత్తం అవ్వ తాత వాళ్ళే మోస్ట్లీ 60 ఇయర్స్ పైన వాళ్ళు కొండల్ని ఎక్కువగా హైక్ చేస్తుంటారు. ఇంకా స్టార్టింగ్లోనే ఒక బ్యూటిఫుల్ సీనరీ అనమాట. చూడండి, కొండలోంచి నీళ్లు కిందకు వస్తున్నాయి.
ఫస్ట్ 목적지 옥녀봉.
మా ఫస్ట్ పాయింట్ దీనికి వెళ్ళాలంట. అది సుమారుగా 1.75 కిలోమీటర్ ఉంది. యాక్చువల్గా పీక్ వెళ్ళడానికి ఇంకొక దారి కూడా ఉంది, కానీ నన్ను తీసుకెళ్తున్న అతను ఫస్ట్ మనం ఇటు వెళ్ళి మళ్ళీ తిరుక్కొని అటు వద్దామంటున్నాడు. ఇలా ప్రశాంతంగా నీళ్ళ దగ్గర కూర్చొని నేచర్ని ఎంజాయ్ చేసేవాళ్ళు కూడా చాలామంది ఉన్నారు ఇక్కడ.
ఇంకా ఇక్కడి వరకు ఈ సిమెంట్ రోడ్ ఏదో ఉంది, ఇంకా నుంచి లేదనమాట, ఇక్కడ నుండి లేదు. నాకు తెలిసిన ఈ కొరియన్కి కొండలు ఎక్కడం వెన్నతో పెట్టిన విద్య. ఎందుకంటే ఇతను కొరియాలో బ్లాగ్స్ కూడా రాస్తుంటాడు అనమాట కొండలు హైక్ చేసినప్పుడు. నేను కూడా ఎక్కుతుంటాను, చాలా తక్కువ. ఇతనైతే వారానికి ఒకసారి ఏదో ఒక కొండకి వెళ్ళిపోతుంటాడు. ఇష్టం వచ్చినట్లు దారులు ఉన్నాయి, ఎట్టంటే అట్లా పోతున్నారు. అతను నాకు ఇక్కడ ఇంకో మ్యాప్ ఉంటే ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాడు ఎట్లా పోతామని. దారి పొడవునా ఇలా చెట్లకి ఎందుకో కవర్ కట్టేశారు. ఈ చెట్టు చూడండి చక్కగా ఎంత పొడవు పెరిగినాయో. ఇప్పుడు అర్థమైంది నాకు దాన్ని ఆ చెట్లకు ఎందుకు చుట్టారో. అక్కడ కొరియాలో రాశారు కదా, దాన్ని ట్రాన్స్లేట్ కొడితే ఇక్కడ ఎంత ఏమైనా చిన్న చిన్న పురుగులు ఉంటాయి కదా, ఆ పురుగులు వచ్చి వాటికి కరుచుకునే దానికోసం ఈ చెట్లకి ఈ విధంగా కట్టేశారు. అంటే మనం కొండ ఎక్కుతుంటాం కదా, మనం ఏదైనా పురుగులు కరుస్తాయేమో అని చెప్పి అలా ఒక గమ్ము ఉండే ఒక కవర్ దానికి చెట్లకు పెట్టారు. పురుగులు అనేవి వాటికి కరుచుకుంటున్నాయి. ప్యూర్ వాటరు, కొండల్లో వేర్లు ఇంకా ఏదైనా వనమూలికలు అన్నిటినీ టచ్ చేసుకుంటా వచ్చే నీళ్ళు.
자, 자, 오케이.
వెనకాల అవ్వ వాళ్ళు ఉన్నారు చూడండి, మినిమం అంటే 70 సంవత్సరాలు ఉంటాయి. మీరు నమ్మకపోవచ్చు, కొరియాలో కొండలు ఎక్కేదానికి ఇక్కడి గవర్నమెంట్ విభత్సంగా ఫెసిలిటీస్ కల్పించింది. ఇలా కొద్దిగా వచ్చాము, ఇక్కడ మధ్యలో ఒక చోట కూర్చున్నాము. ఇంటి దగ్గర నుంచి డ్రై ఫ్రూట్స్ కూడా తెచ్చాను. ఇతను చూడండి, బాగా గడ్డగట్టిన నీళ్ళు తెచ్చాడు.
In summer mountain.
హ్యూమిడిటీ బీభత్సంగా ఉంది. Thank you, thank you.
Welcome to Korea.
నాతో పాటు వచ్చిన ఇతను స్టిక్ ఓపెన్ చేశాడు, రెండు కట్టలు తెచ్చుకున్నాడు, ఈ పక్క ఒకటి ఆ పక్క ఒకటి. హైకింగ్ చేసే వాళ్ళు కొరియాలో ఎక్కువగా ఇలాంటి స్టిక్స్ని వాడుతుంటారు. ఈ నీళ్లు కొండల్లో ఊరి వచ్చే నీళ్ళు అనమాట. ఇలా కొండలోంచి ఊరి వస్తుంటాయి. ఇక్కడ చాలా మంది తాగుతున్నారు, అదేవిధంగా మొహం కూడా కడుక్కుంటున్నారు. ఇంకో విషయం ఏమంటే ఇక్కడ అడవి జంతువులు ఉండవు. నా వెనకాల అవ్వ తాత చూడండి, ఇద్దరు ఎంత వయసు ఉందో వాళ్ళు కొండని హైక్ చేస్తున్నారు. ఇక్కడ మేము వచ్చిన ఎంట్రన్స్ ఇప్పటికి 1.5 కిలోమీటర్ అయిపోయింది. ఇంకా ఇట్లా పోవాల్సింది ఇంకా ఏదో 2.5 కిలోమీటర్ చూపిస్తుంది. అంటే కొండను చుట్టాలేమో. బ్యాగ్లో టిష్యూ ఉంటే తీసి తుడుచుకున్నాను, టిష్యూలోంచి చెమట ఇట్లా వస్తుంది. నాతో పాటు వచ్చిన అతను దూరంగా వెళ్తున్నాడు చూడండి. పైన ఇంకొక పాయింట్కి వచ్చాము, అతనే చూపిస్తున్నాడు.
ఇప్పటికి 1.5 కిలోమీటర్ పైనే వచ్చాము. ఇంతమంది ఇలా కొండని ఎక్కుతూ ఉంటారు కదా, చాలా ఫుడ్ తెచ్చుకుంటుంటారు కదా. ఎవరు కూడా ఎక్కడ పేపర్ ముక్క కూడా బయట పారేయలేదు. మొత్తం అంతా వాళ్ళు తెచ్చుకుంది వాళ్ళే మళ్ళీ తీసుకెళ్ళిపోతారు. ఇక్కడ పుట్ట కూడా వచ్చింది చూడండి, ఇక్కడ ఇంకోటి వచ్చింది. ఇంత పైన కూడాను కొండలో వర్షం పడితే కాలు జారుతుందేమో అని చెప్పి గవర్నమెంట్ వాళ్ళ కింద నార మాదిరిగా ఉండేది పొడవునా పరిచేసినారు. ఈ చెట్టు యొక్క ఇన్ఫర్మేషన్, దాని యొక్క QR code కూడా ఉంది ఇక్కడ. జారి కిందకి పడినామంటే 1 కిలోమీటర్ కింద దొలుకు వెళ్ళిపోతాము. ఇలా అక్కడక్కడ మన ఊర్లో నెంబర్ రాయి ఉంటుంది కదా, ఆ విధంగా పీక్ పాయింట్లో ఇలాంటి దాన్ని పెట్టారనమాట. ఈ కొండ అనేది సౌల్ సిటీలో ఉంటుంది. ఈ చెట్ల మధ్యలో సౌల్ సిటీ కనబడుతుంది. ఇంకేమన్నా బాగా క్లియర్గా ఉంటే అక్కడ చూపిస్తాను. చూడండి, చెట్ల మధ్యలో బిల్డింగ్స్ కనబడుతుంటాయి. 4 లీటర్ల వాటర్ బాటిల్ తెచ్చాను. రెండు రెండు లీటర్లు ఒక బాటిల్. ఒక బాటిల్ సగం అయిపోయింది. ఇక్కడ చూడండి పుట్టగొడుగు వేర్లో నుంచి ఎట్లొచ్చిందో. ఇక్కడ చూడండి ఎంత ఉన్నాయి గో పుట్టగొడుగు. అక్కడ ఇంకా రెండు ఉన్నాయి. ఇలా పైకి వచ్చాము, ఒక హైట్ ఉంది, మళ్ళీ దిగాలమ్మ కిందకి. ఇక్కడ కూడా కూర్చోడానికి ఇలా ఉన్నాయి. ఒంటరిగా కొండెక్కే వాళ్ళు ఉంటారు, కొందరు అవ్వాతాత వాళ్ళు వస్తారు, కొందరు ఫ్రెండ్స్ వస్తారు, కొందరు అమ్మ నాన్న పిల్లలు అందరూ వస్తారు. ఇక్కడ కూర్చోనారు కదా అవ్వాతాత వాళ్ళు, వాళ్ళు నా వెనకాలే వస్తున్నారు చూడండి. ఇక్కడికి పైకి వచ్చాను. ఇక్కడ నుండి అన్న సౌల్ సిటీ కనబడుతుందేమో చూద్దాం. ఓయబ్బో, సుమారుగా ఉన్నారు ఇక్కడ. ఇది ఏ పక్క పార్టో తెలీదు. ఇక్కడ సౌల్దే?
No. 과천, 과천. 관악산.
Okay okay, అది గొనక్సాను. నేను ఆ కొండ ఎక్కిండి వీడియో కూడా పెట్టాను. సౌల్ సిటీ ఆ పక్క కనబడుతుంది చూడండి. అంతా మబ్బుగా ఉంది ఈరోజు, అంతా ఫాగీగా ఉంది. ఇప్పుడు అర్థమైంది నాకు. ఇది వచ్చింది హార్స్ రేసింగ్ అనమాట. చూడండి కనబడుతుంది ఇక్కడ పందాలు కాయచ్చు వచ్చి డబ్బులు ఎక్కువ ఉంటే. ఇక్కడ చిల్డ్రన్స్ సౌల్ గ్రాండ్ పార్క్ ఉంది. నేను ఒకసారి సైకిల్లో వచ్చి ఒక వీడియో చేశాను. Seoul grand park parking lot ఉంది కదా, ఇక్కడ నేను సైకిల్లో వెళ్ళాను. ఇక్కడ కనబడుతుంది చూడండి, ఇంకా క్లియర్గా ఉంది సిటీ కొద్దిగా. సౌల్ గ్రాండ్ పార్క్లో కొన్ని ఈవెంట్స్ ఏవో కనబడుతున్నాయి చూడండి ఇక్కడ. నేను అక్కడి వరకు మా ఇంటి దగ్గర నుంచి సైకిల్లో వచ్చాను. పార్కింగ్ ప్లేస్ అది. ఒకసారి కింద ఒకటి కొనుక్కున్నాడు, అయినా నేను కూడా ఒకటి తెచ్చాను. ఇది ఇచ్చాడు సగము తిను అని. ఇప్పుడు నేను ఎక్కడున్నా చూపిస్తాను చూడండి. ఇది మెట్రో. ఇక్కడ దిగా నేను. ఇక్కడ దిగి ఏ దావలో వచ్చానో తెలీదు, రావడంతో వచ్చాను, ఈ పైకి వచ్చాను.
Seoul national university ఆ కొండలకు అవతల వస్తుంది. టైం ఇప్పుడు 10:10 అవుతుంది. స్మైల్ కరెక్ట్గా మంచి టైంలో ఇక్కడ వచ్చాను. దాని యొక్క ఇన్ఫర్మేషన్ అంతా ఇక్కడ ఉంది. ఇంతకుముందే నేను ఎక్కడున్నా చూపించాను కదా కొండపైన. ఈ కొండ పైకి ఎక్కుంటా చూడండి, ఆ తాతను చూడండి, వాళ్ళు వచ్చారు ఇక్కడికి. ఇలా కొరియాలో ఇలా అవ్వాతాత వాళ్ళు ఇలాంటి కొండల్ని పిండి చేస్తా ఎక్కేస్తుంటారు. ఇతను ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాడు.
네.
Okay, ఇప్పుడు మేము టాప్కి వెళ్తున్నాము.
탑.
చెట్టు చూడండి ఎంత బాగుందో. ఈ చెట్ల మధ్యలో అక్కడ ఇంకో కొండ కనబడుతుందా, అక్కడికి వెళ్ళాలా. ఇంతకుముందు చూపించాను కదా మ్యాప్లో, ఇప్పుడు మేము అక్కడికి వెళ్తున్నాము. వచ్చేటప్పుడు అలా కింద నుండి ఇలా పైకి వచ్చి అలా పోయి అక్కడ ఒక పాయింట్ చూపించాను కదా. ఇప్పుడు మళ్ళీ ఇలా మేబాంగ్ సైడ్ వెళ్తున్నాము, ఆ పీక్ పాయింట్. వీళ్ళు ఎప్పుడో పూర్వకాలము ఈ చెట్టు నుండి ఈ బెరడు వస్తుంది కదా పైన,
자작나무.
జజాంగ్ నాము, నాము అంటే చెట్టు అని. దీన్ని ఏదన్నా రాసుకోవడానికి దీన్ని ఉపయోగించేవాళ్ళంట వీళ్ళ పూర్వకాలము, అది చెప్తున్నాడు ఇతను. ఇప్పుడు నేను వెళ్తున్నటువంటి ఆ పీక్ పాయింట్కి వెళ్ళే వాళ్ళు తక్కువగా ఉన్నారు. ఇంతకుముందు చూపించాను కదా, అక్కడికే చాలామంది వచ్చి మళ్ళీ రిటర్న్ వెళ్ళిపోతున్నట్టున్నారు. ఇలా ఫ్రెండ్స్ ఉంటే ఇలా ఒక ఐదారు మంది వచ్చి కొండల్ని హైక్ చేస్తూ ఉంటారు. ఇక్కడ మాత్రం నేను ఫస్ట్ టైం ఇలాంటి కంచె చూస్తున్నా. ఇంకా ఇతను నాకు ఈ అడవిలో ఉండే ప్రతి ఒక్క చెట్టు గురించి నాకు చెప్తా పోతున్నాడు. కొరియాలో ఏదో తినొచ్చంట, కాదు వాసన చూడమని చెప్తున్నాడు. కొరియాలో మౌంటైన్ హైకింగ్ లవర్స్ ఉంటే ఇది one of the best country అనమాట. ఈ కొండ సౌల్ సిటీలో ఉంది కాబట్టి ఇలా ఎక్కే వాళ్ళ కోసము ఇలా అరేంజ్మెంట్స్ పర్ఫెక్ట్గా ఉన్నాయన్నమాట. రాళ్ళల్లో ఎక్కకుండా ఇలా తునిలో వేసినారు మెటుకుల మాదిరిగా. ఇంతసేపు చెట్ల నీడలోనే వచ్చాను, ఇక్కడ బయట ఎండలేక వచ్చాను. చూడండి ఆ పీక్ పాయింట్కి దగ్గర దగ్గరగా వస్తున్నాము, మేబాంగ్. చూసారా సౌండ్ ఎంత బాగుందో. ఇక్కడ వీళ్ళు మెటుకులకి నెంబర్లు కూడా వేశారు. ఇవి కొండ హైట్ తక్కువ ఉన్నా మనము ఒక పాయింట్ నుంచి ఇంకో పాయింట్కి నడుచుకొని పోయే దూరం ఎక్కువగా ఉంది. ఒక 15 నిమిషాల నుండి ఇలా పైకి ఎక్కుతూనే ఉన్నా. ఈ చెట్ల నుండి దారి పొడవునా ఇలాంటి కాయలు రాలి ఉన్నాయి. ఎంత బాగుందంటే బొంగరం మాదిరిగా. వీళ్ళు మౌంటైన్ హైకింగ్ షూలు ఎక్కువగా వాడతారు. నడిచి నడిచి ఈ తుళ్ళు కూడా అరిగిపోయినాయి. అదేవిధంగా స్టిక్స్ ఉంటాయి కదా పుల్లలు, అవి కూడా పెట్టి పెట్టి బొక్కలు పడినాయి చూడండి వీటికి. నేను ఆ ఓవర్ వ్యూలో చూపించాను కదా, ఒక దారి ఉండదు, ఎన్నో దారులు ఉంటాయి. నన్ను పిలుచుకొచ్చినట్టయితే అన్ని దారులు చూపించేస్తున్నాను. నాకు చెమట దిగ్గారిపోతుంది.
ఇక్కడ ఏదో పీక్ వచ్చింది, ఇదేనో లేకపోతే ఇంకా ఉందో తెలియదు. ఆడికి పోయి ఆ మ్యాప్ చూస్తే కానీ మనకి అర్థం కాదు. అతనికి తెలుసు కానీ నాకు తెలీదు. ఇది పీక్ కాదు, ఇక్కడ హెలీప్యాడ్ అనమాట. ఏదైనా ఎమర్జెన్సీ వస్తే హెలికాప్టర్ని ఇక్కడికి ల్యాండ్ చేస్తారు. ఇప్పుడు నేను ఎక్కడున్నానంటే యాక్చువల్గా ఇక్కడికి వచ్చాను ఫస్ట్ చూపించింది. ఇప్పుడు ఎక్కడున్నాము? Where are we now? Ego helipad ఇక్కడ ఉంది కదా, ఇక్కడ ఉన్నాము. ఇక్కడ అతను ఏం చెప్తున్నాడంటే, ఇక్కడ మార్క్ ఉంది చూసారు, ఇది రెడ్ మార్క్. ఇది సొంగ్నం సిటీ. అంటే ఈ పక్క ఉన్నది సొంగ్నం సిటీ, ఇది సొంగ్నం సిటీ, ఇది సౌల్ సిటీ అనమాట. ఇదంతా సౌల్. మేము ఇప్పుడు సౌల్ నుంచినే ఇలా మెట్రో నుంచి వచ్చి ఇలా ఫస్ట్ ఆ పీక్ పాయింట్ పోయి మళ్ళీ ఇప్పుడు ఇక్కడికి వచ్చాము. ఇప్పుడు నేను అడుగు అవతల పెట్టానంటే సొంగ్నం సిటీలోకి వచ్చేస్తాము. ఇక్కడ ఇంకా క్లియర్గా ఉంది చూడండి సొంగ్నం సిటీ. ఆ పీక్ పాయింట్కి వెళ్తే ఇంకా సోచోగు, సౌల్ సిటీలో ఒక సోచోగు అనమాట. ఇంకా ఇక్కడ అంతా బండలు ఉన్నాయి, బండల మీద పోవాలా. ఫైనల్గా పీక్ పాయింట్కి వచ్చేసినట్టున్నాము. ఇది కూడా కాదు, ఇదంతా ఏదో గుహ లెక్క ఉంది. ఈ రాళ్ళ కింద కూర్చుంటే బాగా చల్లగా ఉంటుంది. నేను చెప్పాడంటే ఇక్కడ చిన్న గుహ మాదిరిగా ఉందా, దీని చుట్టూ 7 సార్లు తిరిగితే మనకు మంచి జరుగుతుందని చెప్పి చెప్పాడు. అడవిలో ఒక జంతువన్నా కనపడుతుందేమో చూస్తున్నా, ఏది కనపడలా. మా యూనివర్సిటీ దగ్గర మేలు జింక పిల్లలు కనపడుతుంటాయి. ఇంకా ఇక్కడ నుంచి ఇంకో దారి ఉంది. పీక్ పాయింట్కి వచ్చేసాను, అదే అనమాట. ఊమో 578, 578 మీటర్లు. మే బాంగ్ మే బాంగ్ మే బాంగ్. How super.
성남 airport.
నేను నిన్న మా పాపను పిలుచుకొచ్చినప్పుడు ఆ కొండ మీద మేఘాలు ఉన్నాయి చూపించాను కదా, అదే ఈ పీక్ అనమాట. ఈ కొండ మా ఇల్లు వచ్చిందను అక్కడ మా ఇంటి పక్కన ఎయిర్ బేస్ ఒకటి ఉంది, అక్కడ కొండ కూడా కనబడుతుంది చిన్న చిన్నవి, బట్ విజిబిలిటీ లేదు, లేకపోతే క్లియర్గా కనపడేది. విషయం ఏమంటే ఇది ఇంకా 100 మీటర్లు ఉంది పీక్ది, కానీ ఇక్కడ ఏదో రాశారు కానీ ఇంకా 100 మీటర్లు పోవాలంట. తాత చూడండి, నిజంగా కాళ్ళకి దండం పెట్టాల తాతకి. ఇంకా అదే అనమాట పీక్ పాయింట్. ఇప్పుడు నాలుగు సార్లు చెప్పాను, ఇదన్నా పీక్ పాయింట్ అయితే మేలే. అక్కడ చూపించారులేండి 100 మీటర్లే అని, మోస్ట్లీ ఇదే ఉంటుంది.
వచ్చేసాను. Yes, 582.5 meter peak point. ఇక్కడ మ్యాప్లో కూడా ఉంది. మొత్తం మేము ఇక్కడ వినాము, మళ్ళీ ఇక్కడ నుంచి ఇక్కడ తీసుకొచ్చేసాము, ఇక్కడికి వచ్చేసాము. ఈ పక్కంతా చిన్న అంగడి కూడా పెట్టుకున్నారు ఎవరు. సుమారుగా ఉన్నాయి. ఎంతమంది ఉన్నారు చూడండి పైన. సూపర్గా ఉంది ప్లేస్. ఎంత రిలాక్స్గా ఉందంటే సూపర్గా ఉంది. ఒక మంచి ఎక్స్పీరియన్స్ అనమాట ఒక కొరియన్తో ఇలా వచ్చామంటే. ఇంకా ఇక్కడ కూర్చుంటున్నాము బండపైన. అంతా ఎంతమంది ఉన్నారు చూడండి ఇక్కడ. ఇదే అనమాట. ఇతనికి thanks చెప్పాలా, నాకు కొరియాలో మా పొలంలో పరిచయం అయ్యాడు. కొండలు హైక్ చేస్తుంటాడని చెప్పాడు, ఏదో బ్లాగ్స్ రాస్తుంటా అని చెప్పాడు. అవన్నీ నాకు లింకులు పంపించాడు. తర్వాత హైకింగ్ పోదామంటే పోదామన్నాడు, నన్ను తీసుకొచ్చాడు. ఇది కొరియాలో నా యొక్క హైకింగ్ ఎక్స్పీరియన్స్ అనమాట. ఇంతకుముందు రెండు మూడు సార్లు చూపించాను, వీడియోలు కూడా పెట్టాను. కానీ సౌల్ సిటీలో ఈ చంగేసాన్ మౌంటైన్ని చూపించడం ఫస్ట్ టైము. ఇంకా అతను కిమ్చి తెచ్చాడు.
김치.
ఇంకా ఏదో వాళ్ళ ఇంట్లో చేసిన తీసుకొచ్చాడు.
고추 장아찌.
నేను చపాతీ ఇచ్చాను, చపాతీని ఇలా రోల్ చేసి పెట్టేశాను. చూడండి చూపిస్తున్నాడు.
고추 장아찌.
అదే చెప్తున్నాడు కదా మిరపకాయలతో. ఇంకా నేను శనగ చట్నీ తెచ్చాను, టమాటా చట్నీ కూడా తెచ్చాను.
김치.
Kimchi,
묵은 김치.
ఇంకా
주먹밥.
నువ్వులు ఉన్నాయి చూడండి దీని లోపల.
주먹밥.
మంచి ఎనర్జీ ఫుడ్ అనమాట.
Open, open.
నేను చపాతీ తెచ్చాను, అతనికి కూడా నేర్పించాను పదము చపాతీ అని.
చపాతి. Wow. Wow, wow.
ఇంకా చట్నీ తెచ్చాను, వాల్నట్స్ శనగింజల చట్నీ ఇది.
Similar to Korean can.
చూడండి అన్నీ ఓపెన్ చేసుకొని ఇంకా స్టార్ట్ చేస్తాము తినేది. ఇంకా చెమట కారిపోతూనే ఉంది. ఇంకా అతన్ని తినమని చెప్పాను చపాతీ, కొద్దిగా చపాతీ లేక విధంగా రోల్ చేసుకొని తింటున్నాడు. నైస్ అయ్యో,
맛있어.
ఫస్ట్ టైం తింటుంటాడు మోస్ట్లీ. ఇది వాల్నట్స్ శనగింజలు చట్నీ. ఇంకా అతను తెచ్చిన కిమ్చి కూడా నేను తింటున్నాను. అక్కడ కింద చూడండి చిన్న చైర్లు తెచ్చుకొని ప్రశాంతంగా కూర్చున్నారు. ఇతను నాకు పొలంలో పరిచయం అయ్యాడు కదా, అతను పొలంలో మిరపకాయలతోనే ఏదో ఒక వెరైటీ చేశాడు. ఫస్ట్లో చూపించాను కదా, అతను రైస్ ఒక వంట తీసుకొచ్చాడు. అదే అనమాట అతని లంచ్ ఇక్కడికి. దీని లోపల నువ్వులు ఇంకా గింజలు ఏంటంటే ఉన్నాయి, మొత్తం దాన్ని ముద్ద చేసుకొని వచ్చాడు. ఇక్కడ కొండలో కాకులు ఉన్నాయి చూడండి. ఇక్కడ అడవిలో పులులు లేవు కానీ ఇలా పిల్లులు అయితే ఉన్నాయి.
ఇతనికి ఈ కొండ ఎక్కడమో కొత్త కాదు. కొరియాలో ఉన్నటువంటి అన్ని కొండలు ఎక్కిందను. చిన్నగా బ్లాగ్స్ రాస్తుంటాడు. చూడండి, అతని పేజీలో అంతా అంత విధంగా మొత్తం రాశాడు. మొత్తం ఇది కొరియాలో ఉంటుంది. కొద్దిసేపు అలా ప్రశాంతంగా పడుకున్నాము. చూడండి, అతను కూడా పడుకున్నాడు. ఇంకా కొద్దిసేపు పడుకున్న తర్వాత మళ్ళీ కిందకి దిగుతున్నాము. అన్నం తిన్న తర్వాత పడుకొని కిందకి వెళ్ళిపోతాం అనుకున్నా, కానీ ఇతను మళ్ళీ ఎక్కడెక్కడ పిలిచిపోతున్నాడు. ఆ చెట్ల మధ్యలో ఇంకో కొండ కనబడుతుంది చూసారా, అది వేరే కొండ అంట. ఇప్పుడు ఇంకో దాని దగ్గరికి పిలిచిపోతున్నాడు. మేము ఇప్పుడు మేబాంగ్ దగ్గర ఫోటో తీసుకున్నాము. అది అన్నం తిన్నాం కదా, అది 3.3 కిలోమీటర్లు ఉంది. అక్కడి నుంచి నడుచుకొని వచ్చాము. ఇప్పుడు ఇసుబాంగ్కి వచ్చేసాము. 32 మీటర్లు ఉంది అంతే అది. ఈ కొండ మీద కదా చిన్న రెస్టారెంట్ పెట్టినట్టు పెట్టినాడు, చైర్లు వేసి. ఇక్కడ ఇసుబాంగ్ అని. ఇది 545 మీటర్లు ఉంది హైట్, దానికంటే కొంచెం తక్కువ. ఇసు బోంగ్ ఉంది కదా, బోంగ్ అంటే పీక్ అంట, లాస్ట్ పదము. ఇంకా అతను ఆ బాటిల్లో ఇంకొక డ్రింక్ తెచ్చాడు. ఇలా కీరకాయలని ఊరబెట్టి జ్యూస్ ఉంది లోపల. అతను ఏం చెప్తున్నా అంటే ఇంత దూరం హైకింగ్ చేయడం అతనికి ఇష్టమంట, కాబట్టి అన్ని కొండలను తిప్పేస్తున్నాడు. నేను చూడండి తడిసిపోయాను. ఇప్పుడు దీని దగ్గరికి పోదాం అంటున్నాడు, గుక్సా బోంగ్, గుక్సా పీక్ దగ్గరికి. 1.5 కిలోమీటర్ ఉంది. కిందకి వేరే రూట్లో వెళ్ళిపోవడానికి బేస్లోకి 2.5 కిలోమీటర్ ఉంది, 40 నిమిషాలు పడుతుందంట. కానీ ఇప్పుడు మేము దీని దగ్గరికి వెళ్తున్నాము, గుక్సా బోంగ్ ఈ పీక్ దగ్గరికి. ఇక్కడ నుంచి మేబాంగ్కి వచ్చాము. ఇది, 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 ఇది అన్నీ ఒకసారిగా ఈ ట్రిప్ మొత్తం కంప్లీట్ అయిపోతుంది. ఇది డిస్టెన్స్ అనమాట. ఈ డిస్టెన్స్ 3.5 కిలోమీటరు. ఒక్కో చోట అసలు స్టెప్స్ లేవు. ఫస్ట్లో చూపించాను కదా, అవే అనమాట స్టెప్స్. మళ్ళా ఈ పక్క కొండల్లోకి వచ్చేసిన తర్వాత అంతా ఇలా రాళ్ళు, మట్టి రోడ్లే ఉన్నాయి, వాటిలోనే నడవాల. ఎవ్వరు ఉండరు, భయపడాల్సిన అవసరమూ లేదు. బట్ ఏమంటే దారి తెలియాలా. చూడండి, ఆమె ఒక్కటే నడుచుకొని పోతుంది. క్లియర్ మ్యాప్ ఉంది చూడండి. మేము అలా వచ్చినప్పుడు ఫస్ట్ మేబాంగ్ దగ్గరికి వెళ్ళాము. అక్కడి నుంచి ఇలా నడుచుకుంటా వస్తూ ఇప్పుడు ఇక్కడికి వచ్చాను. మేబీ ఇట్లా నడుచుకుంటూ వెళ్ళిపోతే మనము కిందకి వెళ్ళిపోవచ్చు అనుకుంటా. ఏమన్నా ఉందా ఈ ఎక్స్పీరియన్స్? బా, పీక్స్ అనమాట. ఎవరు లేరు, యాన్నో ఒకరు కనపడతారు ఈ దారిని చూజ్ చేసుకునే వాళ్ళు. చూడండి, ఇక్కడ కొంచెం జాగ్రత్తగా ఆడిపోతాము. కాళ్ళు బాగా నిలేసుకొని కిందకి దిగాల.
ఎక్కడ ఏదో మ్యాపులు చూపిస్తున్నాయి. ఇది చూడండి, ఇక్కడ మళ్ళీ రాళ్ళ పైకి ఎక్కాల. ఇంతసేపు దిగినాము. 8 గంటలకు ఇంటి దగ్గర బయలుదేరినాము. సబ్వేలో వచ్చేసరికి మేబీ 9 అయింది అనుకుంటా, కరెక్ట్ టైం తెలియదు. మధ్యలో కొంతసేపు తినేదానికి కూర్చున్నాము, పడుకున్నాము ఊరికి ఒక హాఫ్ అన్ అవర్ అలా. ఇప్పుడు టైము మధ్యాహ్నం 3 అవుతుంది. ఇంకా కిందకి దిగలేదు, కొండలోనే ఉన్నాము. 9 నుంచి లెక్క పెట్టినా 6 గంటల సేపు కొండలోనే తిరుగుతూనే ఉన్నాం. నేను ఏదో ఒక కొండెక్కి దిగేస్తాను అనుకున్నా. ఈ మొత్తం ట్రైల్ని ఆ కనెక్షన్ ఉంది కదా, అన్నీ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు మొత్తం కనెక్ట్ చేస్తున్నాడు. నిజంగా నాకు చిత్రాన్నం అయిపోతుంది. ఒళ్ళు మొత్తం తడిచిపోయింది, అంటే తల కూడా తడిచిపోయింది చెమటకి. 2 లీటర్లు నీళ్ళు తాగాను, మొత్తం చెమటలోనే బయట వచ్చింది. ఏదో పాయింట్కి వచ్చేసాము. అమ్మా, అయ్యో దేవుడా, వచ్చామండి స్వామి. గోక్సా బోంగ్, ఏం బోంగ్ ఏమో తెలియదులే, సినిమా కనబడిపోతుంది. ఇలాంటి సౌకర్యాలకి తక్కువ ఉండవు, దండిగా ఉంటాయి. ఇంత సౌల్ సిటీ ఏం కనపడడంలే. చూడండి ఎన్ని కొండలు ఉన్నాయో. ఈ పక్క కొండలే, సౌల్ సిటీ మొత్తం కొండలే ఉంటాయి. అయిపోయింది. బీభత్సంగా ఉంది వేడి. ఇంక అక్కడ మేబాంగ్ పీక్ దగ్గర చపాతీలు తిన్నాం కదా, ఇంకో 3 మిగిలినాయి, వాటిని బయట తీసాను. చట్నీ కూడా బయట తీసాను. లాస్ట్ పీక్, ఇంకా రెండో కోట చపాతీలు తినేసాము. ఇక్కడ నుంచి గంట సేపు కిందకి పోవాలంట బేస్లోకి పోవడానికి, ఏదైనా సబ్వే కానీ బస్సు కానీ మనం కలెక్ట్ చేసుకోవడానికి. ఇంకా ఇప్పుడు మేము పోవాల్సిన దారి.
한운마을.
ఓకే, ఇట్లా పోవాలా. 2 కిలోమీటర్లు ఉంది. 2 kilometer each and meter 40분.
여기는 여기고
Okay, 3 kilometer.
0km.
ఇంకా 3 కిలోమీటర్లు ఉందంట అది కిందకి దిగిపోవడానికి. ఓ ఏబా, ఈరోజు సుమారు నేను 10 కిలోమీటర్ల పైన కొండ నడుస్తున్నా కదా, నడిపించేస్తున్నాడు.
2km, 0km.
అది కూడా అక్కడ ఉంది 3 కిలోమీటర్లు, 3.8 అట్లా పోలేము. దిగుతున్నాం ఇప్పుడు కిందకి. నాకు పట్టే చెమటకి ఆ కర్చీఫ్ ఏ మొలకు సరిపోలా, తెల్ల కర్చీఫ్. టవల్ ఒకటి తెచ్చుకున్నా, టవల్ ఒకటి తెచ్చి నెత్తి కట్టుకున్నాను. ఇక్కడ ఒక ఎక్స్ప్రెస్ హైవే ఉన్నట్టుంది కింద, చూపిస్తాను అండి మేము ఎంత పైన ఉన్నామో.
మేము కిందకి దిగేసరికి మోర్ దాన్ 10 కిలోమీటర్స్ అయిపోతుంది అనమాట. కొండలు ఎక్కి దిగడము, కొండల్లో మధ్యలో పోవడం అంతా. అతను ఏం చెప్తున్నాడంటే ఒక్క రోజుకి 30 కిలోమీటర్ల పైన ఎప్పుడన్నా హైకింగ్కి పోయినప్పుడు చేస్తారంట. ఎట్లా చేస్తారేమో.
이수봉. 이수봉.
అక్కడ ఏమవుతుంది చూసారా? మేము అక్కడి
White rock.
నుంచి దిగి ఈ పక్క కొండలోకి వచ్చి దానికి అవతల మేబాంగ్ ఉంది. అక్కడ నుండి ఇలా వచ్చి ఇట్లా పోతున్నాము. ఏదైనా ఎమర్జెన్సీ అయితే మనము 119 కాల్ చేస్తే వాళ్ళు మమ్మల్ని రెస్క్యూ చేస్తారు. ఇంకా 2.3 కిలోమీటర్లు ఉంది కిందకి. ఓకే, ఇంకో కిలోమీటర్ ఉంది కిందకి.
운중동 is West 판교, 서판교.
Thank you.
판교.
Okay okay. కొండల్లో ఊట నీరు చూస్తారా? అదే పనిగా ఒక చిన్న పైప్ పెట్టినారు చూడండి వీళ్ళు. ఎవరన్నా నీళ్ళు తాగాలనుకుంటే దీంట్లో నుంచి పట్టుకొని తాగొచ్చు. సూపర్గా ఉంది కదా. పైన ఊట నీళ్ళు చూపించానా, అవన్నీ కొన్ని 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 కలిసి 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 ఇలా ఇన్ని పారుతున్నాయి కింద. కింద వేసరికి ఇంకా ఎక్కువ అవుతాయి. ఇప్పుడు రెస్టారెంట్కి పోదామన్నాడు. కిందకు వచ్చేసాము కాబట్టి కాళ్ళు మొహము అతను కూడా కడుక్కుంటున్నాడు. ఇంకా తాత అయితే ఆ నీళ్ళలో తల పెట్టేస్తున్నాడు. అంత చెమట అనమాట. నాకు కూడా తల మొత్తం చెమటే. నేను కూడా తల పెట్టేస్తాను. టవల్ తెచ్చుకున్నాను, టవల్తో మళ్ళీ తుడుచుకునేస్తా. అతను ఏం చెప్తున్నా అంటే నెక్స్ట్ టైం వచ్చినప్పుడు స్పేర్గా డ్రెస్సు సాక్సులు తెచ్చుకుంటున్నాడు. ఎందుకంటే బాగా చెమట పడిపోతుంది, ఒక రేంజ్లో పడుతుంది. కొద్దిగా ఫేసు కొద్దిగా బాడీ ఆ విధంగా నీళ్ళలో కొద్దిగా కడుక్కున్నాను. ఈ షర్ట్ వేసుకున్నాను కదా, ఈ చంగేసాన్ మౌంటైన్ హైక్ చేసినప్పుడు ఇదే షర్ట్ ఉందనుకుంటాను. ఆ ఫోటో చూపిస్తాను నేను మీకు. ఇంతకుముందు ఎక్కడో పోస్ట్ చేసిందాను వియత్నామీస్తో వెళ్ళినప్పుడు. చూడండి, అతను ఏం చెప్పాడంటే డ్రెస్ పేరు తెచ్చుకో, బాగా ఫ్రెష్ అయిపోతాము, ఇప్పుడు రెస్టారెంట్కి వెళ్తామని చెప్పి చెప్తున్నాడు. కొండ పైన నుండి ఒక ఎక్స్ప్రెస్ హైవే చూపించాను కదా, దాని దగ్గరకు వచ్చేసాను. మేము స్టార్ట్ అయిన పాయింట్ ఒకటి, ఎండ్ అయిన పాయింట్ ఒకటి. ఈ ఎక్స్ప్రెస్ హైవేకి కింద దారి ఉంది. ఈ విధంగా కింద ఒక అండర్ పాస్ కట్టినారు. ఇలా ఒక చుక్క చుక్క నీళ్లు కలిసి ఫస్ట్లో చూపించాను కదా, ఇలా పెద్ద కాలువ ఏందనో సిటీలో పోతా ఉంటాయి. అక్కడ కొండలు ఉన్నాయి కదా, అవతల ఎన్నో కొండల్ని తిరిగేసి ఇలా కిందికి వచ్చాము. ఇంకా కిందకు వచ్చి బస్సు ఎక్కాము. బస్సులో ఏసీ ఆన్ చేసినారు కదా, ఎంత ప్రశాంతంగా ఉందంటే అంత బాగుంది. ఇక్కడ నుంచి మా ఇంటి దగ్గర ఉన్నటువంటి ఒక రెస్టారెంట్కి వెళ్తాము. ఇక్కడ సబ్వే పాయింట్ తీసుకొని, ఇక్కడ అంతా హౌసులు, ఇండిపెండెంట్ హౌసులు చాలా బాగున్నాయి. ఇది వెస్ట్ ప్యాంగియో అంట. చూడండి, కొండలు కూడా పక్కంతా కనబడుతున్నాయి పైన.